పుట్టబోయే బిడ్డ
బాబు అండి.
అమ్మా బాబే.
బాబు.
ఆమేన్. గట్టిగా చప్పట్లు కొట్టాల.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. ఆయన ఇస్తాడురా, అడగడానికి దమ్ముండాల. ఆమేన్ అనండి, ఆమేన్ అనండి.
ఆమేన్, ఆమేన్,
తప్పకుండా దేవుడు ఇస్తాడు.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్. ఎవరు లెక్కున్నాడు బాబు? మీ ఆయన లెక్కున్నాడా, నీ లెక్కున్నాడా?
మా ఆయన గారు
మీ ఆయన లెక్క. ఏం పేరు మీ ఆయన పేరు?
దుర్గా ప్రసాద్.
వచ్చాడా?
రాలేదండి, రాలేదు అయ్యగారండి.
చెప్పు, ఎవరు పుట్టబోతున్నారో చెప్పు. మీ ఆయన ఏమని పిలుస్తావు నువ్వు మీ ఆయన్ని?
బావానికి ఆగేస్తారు. బావానికి బాబు పుట్టబోతున్నారు.
ఆమేన్.
ఆత్మీయ తల్లిదండ్రులకి నా హృదయపూర్వకమైన వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. నేను 2020లో నాకు మ్యారేజ్ అయింది, కరోనా స్టార్టింగ్. అప్పటి నుండి నాకు గర్భఫలం లేదు. నేను గర్భఫలం లేక ఎంతగానో బాధపడ్డాను. తండ్రి, పెళ్ళి అయితే చేసుకున్నాను, గర్భఫలం లేదు. పెళ్ళి చేసుకోకపోతేనేమో పెళ్ళి పెట్టకలేవు, అలా తిరుగుతుందనేసి అంటారు. పెళ్ళి చేసుకున్నాక గర్భఫలం లేదు, గొడ్డుమోతురాలు అనేసి అంటారు. ఏటి తండ్రి నా పరిస్థితి మార్చు ప్రభువా, ఎప్పటికైనా నాకు బాధలేనా, ఎప్పుడు తేడాలు ఇవ్వవా అనేసి నేను అలా ప్రార్థన చేసుకున్నానండి. అనేసి తండ్రి ఒక బహుమానమైన ఇస్తే మాకు సంతోషంగా ఉంటుంది, ఒంటరితనం లేకుండా అనేసి మేము ఎంతగానో ప్రార్థన చేసుకునేవాళ్ళమి. అయినప్పటికీ ఎన్నో మందులు వాడాను, పీసీఓడి ఉందనేసి అనేవారు. నేను విజయవాడ వెళ్ళానండి 2024 సంవత్సరంలో. అక్కడ అమలాపురంలో మీటింగ్ పెడదామనేసి అంటుంటేని అప్పుడు నేను కూడా అనుకున్నాను, తండ్రి కాకినాడలో కూడా మీటింగ్ పెట్టాలి అనేసి నేను మనసులో అనుకున్నాను. అనుకునేటప్పటికి గర్భఫలం లేని వాళ్ళందరూ స్టేజ్ మీదకి రండి అనేసి Pastor గారు అన్నటప్పటికి నేను వాళ్ళతో పాటు ఏకీభించి మొఖాలు వేసుకొని ప్రార్థన చేసుకునేటప్పుడు Pastor గారు నా నెత్తి మీద అభిషేకించారండి. అభిషేకించినప్పుడు నేను కాళ్ళకి దండం పెట్టుకున్నాను. తండ్రి నా గర్భం కానీ నువ్వు తెరిస్తే నీ సన్నిధిలో నేను సాక్షిగా నిలబడతాను అనేసి నేను అనుకున్నానండి. అయినప్పటికీ మళ్ళీ అదే టైంలో నాకు దేవుడు నా గర్భం తెరిచాడండి. దేవుడు ఒక నెలలోనే నా గర్భం తెరిచారు. నేను ఇదే నెలలో, నేను 4వ నెలలో ఉన్నాను. నాకు మళ్ళీ ఇదే నెలలో వచ్చినప్పుడు దేవుడు నాకు బహుమానం ఇచ్చాడు. నేను సన్నిధిలో ఒకటి అడిగాను, బాబు పుట్టాడండి. నేను అది కూడా నేను Pastor గారు నన్ను కాకేసి అడిగారు, ఇలా రండి గర్భఫలం లేనాలి అనేసి. నేను వెళ్ళినప్పటికీ నీకు దర్శనం ఎవరు చూపిస్తున్నారు, బాబా పాప అని అంటే నేను అన్నాను బాబేనండి అనేసి అన్నానండి. దేవుడు అన్నట్టుగానే నాకు బాబుని ఇచ్చాడండి. దేవుడికి ఎన్నో వందనాలు. 5 సంవత్సరాల తర్వాత నాకు గర్భఫలం వచ్చిందండి.